హాయ్ అండి, welcome to my channel. నమస్తే. ఈ వీడియోలో దహీ ఆలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. రోటీ, పూరి, రైస్లోకి చాలా బాగుంటుంది. దోశలోకి కూడా చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకొని వాటర్ పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. ఉడికించుకొని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఉడికించుకున్న ముక్కల్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే దీన్ని ఫ్రై చేసుకోవాలి. వీడియోని అయితే లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి వీడియోని మొత్తం చూసి. ఇప్పుడు కొంచెం కారం వేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో హాఫ్ కేజీ పెరుగు అయితే వేసుకున్నాను. వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ కారం పొడి వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా కొంచెం వేసుకోవాలి. పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ ఆనియన్స్ రాగానే ఇందాక కలుపుకున్న పెరుగును వేసేసుకోవాలి. 5 మినిట్స్ ఆయిల్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక గ్లాసుడన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఫ్రై చేసుకున్న ఆలు ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకొని గరం మసాలా వేసుకోవాలి. కలిపేసుకోవాలి. నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు అవుతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చినప్పుడు ఇప్పుడు కస్తూరి మేతిని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే దహీ ఆలు కర్రీ రెడీ. చపాతీ, రోటీ, పూరి, దోశ, రైస్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.